తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముగిసినటువంటి ఎన్నికల్లో భాగంగా కూడా నాలుగవ విడతలో భాగంగా కూడా నేడు ఎన్నికల ఫలితాలు వెలువడడం జరిగింది. అందులో భాగంగానే కూడా నిజామాబాద్ జిల్లాలో మొదటి స్థానంగా కూడా బాల్కొండ నిలవడం జరిగింది. ఇందులో భాగంగానే కూడా బాల్కొండ నియోజకవర్గ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మూడోసారి కూడా గెలవడం జరిగింది. అందులో భాగంగానే కూడా స్థానిక టీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడడం జరుగుతూ ఉన్నది. పెద్ద ఎత్తున కూడా టీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేయడం జరుగుతూ ఉంది మనం చూస్తూ ఉన్నాము. పార్టీకి మూడోసారి గెలపడం, వారు సంతోషంగా సంబరాలు చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాము. అలాగే అంటే అభ్యర్థి ముత్యాల సునీల్ రెడ్డిపై ఈ యొక్క టీఆర్ఎస్ అభ్యర్థి వేముల ప్రశాంత్ రెడ్డి 4000 ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇప్పటికే నియోజకవర్గంలో కూడా టీఆర్ఎస్ శ్రేణులు పండుగ చేసుకోవడం జరుగుతుంది. డీజే పెట్టుకొని సంబరంగా కూడా అంబరాలు చేసుకోవడం జరుగుతుంది, మనం చూడడం జరుగుతుంది. ఇటు బాల్కొండ నియోజకవర్గంలో కేవలం టీఆర్ఎస్ పార్టీ రావడం, నిజామాబాద్ జిల్లాలో 2 స్థానాల్లో కూడా కాంగ్రెస్ గెలవడం, 3 స్థానాల్లో కాంగ్రెస్ గెలవడం, ఒక స్థానంలో బీజేపీ గెలవడం, మేము బాల్కొండలో ప్రశాంత్ రెడ్డి గెలవడం కూడా పార్టీకి కొంత బలంగానే, గతంలో మంత్రి చేసినటువంటి ఆయన ఈ ఎన్నికల్లో భాగంగానే కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటా ఉన్నారు. శ్రేణులు కూడా పటాకులు పేలుస్తూ కూడా గులాబీలో చల్లుకుంటూ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే కూడా స్థానిక టీఆర్ఎస్ నాయకులు ఏమంటా ఉన్నారు, అలాగే ఆ పార్టీకి సంబంధించిన మంత్రి ప్రశాంత్ రెడ్డి ఏ విధంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందన్న విషయాలను కూడా ఒకసారి వీరిని అడుగుదాం.